Hi friends, welcome to my channel. అంతా బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్ ఎంత అయిపోయాక రేట్లు ఎలా అయితే ఉన్నాయో, అలాగే ఎంతవరకు ఉన్నాయని ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఆరో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో ధరలంతా మొత్తం అయిపోయినాక సెకండ్ సెకండ్ రౌండ్ కూడా అయిపోయినాక ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ పొడికాయలు, నాసుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు అయితే ఉన్నాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే ఉన్నాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో ఉన్నాయి. మదనపల్లి మార్కెట్ ఈరోజు ఏడు వందల యాభై టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.